Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు ఎంతో వందనములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి భయంకరమైన అంత్య దినాల్లోకి మనం ప్రవేశించాం. అలాంటి దినాలు నీతిమంతులు చాలామంది కొనిపోబడుతున్నారు. మన మధ్య ఉన్నటువంటి ఎంతోమంది గొప్ప గొప్ప సేవకులు, అంటే గొప్ప అని ఎందుకు అంటున్నానంటే వారు దేవుని కొరకు వాడబడుతూ వచ్చారు, దేవుని కొరకు నలిగిపోతూ వచ్చారు. కనుక అలాంటి దైవ సేవకులు మన మధ్య నుండి దేవుని దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా థియోడర్ రెజినాల్డ్ గారు అద్భుతమైన దైవజనుడు. తను మన మధ్య నుండి వెళ్ళుట ఎంతో లోటే, ఆ కుటుంబానికి కూడా ఆదరణ అవసరం. కాబట్టి ఇలాంటి ఆత్మ సంబంధమైన దైవజనులు మన మధ్య నుండి వెళ్ళడం మనకెంతో విచారం, బాధాకరం. అయితే ఇలాంటి దైవ సేవకులు ఇంకా అనేకులు లేపబడాలని మనము తప్పక అర్థం చేద్దాం. మర్చిపోవద్దు. దైవజనుని కుటుంబం కొరకై ఆ దైవజనుని ద్వారా ఆదరించబడిన వారు ఎంతోమంది దుఃఖంలో ఉంటారు. వారందరి క్షేమం కొరకు కూడా మీరు ప్రార్థించాలని మనవి చేస్తూ ఉన్నాం. ప్రియమైన మిత్రులారా, చాలామంది అనారోగ్యాలతో ఉన్నారు. రకరకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. వారందరి కొరకు చేయని ముఖ్యంగా మానంది అనే ఒక పెద్ద ఆయన, ప్రియమైన వాళ్ళారా, మరి ఊపిరితిత్తుల క్యాన్సర్ అని చెప్తున్నారు. మరి వాళ్ళ కుమారుడు హానోకు, వారి కోడలు అనిత గారు, మరి వారి క్షేమం కొరకు మీరు ప్రార్థించండి. మరి ఆ పెయిన్ ఎక్కువ వచ్చినప్పుడు భరించలేనంత నొప్పితో బాధపడుతున్నాడు పెద్ద ఆయన. ఇలా చాలామంది కూడా మరి చాలామంది సమస్యలతో బాధపడుతున్నారు. వారందరి కొరకు మీరు ప్రార్థించాలని, ప్రతి ఒక్కరి కొరకై కన్నీటితో మనం ప్రభు పాదాలు పట్టుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ వాక్యం వింటున్న మీలో కూడా చాలామంది బాధపడుతున్నారు నాకు తెలుసు. కనుక మనందరం కూడా ఖచ్చితంగా దేవుని పాదాలు పట్టుకుందాం. మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. కాబట్టి ఒకవేళ మీరు దుఃఖంలో, వేదనలో ఉంటే ప్రభు మిమ్మల్ని ఓదారుస్తాడు. బాధపడద్దండి ఎవరు కూడా. ఈరోజు రకరకాల వేదనలో ఉన్నారు. ఆ వేదన నుండి మీ కన్నీటి ప్రతి బాష్ప బిందువును ఆయనే తుడిచివేస్తాడు. కనుక బాధపడద్దు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనే వాగ్దానం దగ్గరికి వస్తాం. రండి ప్రియమైన వాళ్ళారా, దయతో గమనించండి.
సామెతల గ్రంథం సామెతల గ్రంథం పదమూడో అధ్యాయము. అందరూ కూడా చక్కగా వాక్యం వినేవాళ్ళు వీలైతే మీ బైబిల్ తెరిచి వాక్యాన్ని చూస్తూ మీరున్నట్లయితే చాలా విషయాలు మీరు నేర్చుకునే అవకాశం ఉంటుంది. చాలా విషయాలు అద్భుతమైన విధానంలో మీరు దేవుని వాక్యాన్ని అవలంబించడానికి, నడుచుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుందని నేను నమ్ముతున్నాను. ప్రియమైన వాళ్ళారా, సామెతల గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుతున్నాను. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగాను చేయును. కాబట్టి మంచివాడు అంటే దేవుని ఆశ్రయించి ఆయన రక్తంలో కడుక్కొని తమ పాపాలు చక్కగా దేవుని కొరకు జీవించాలి అని ఆశపడిన వారు వారు తప్ప ఎవరున్నారు చెప్పండి? భయభక్తులు కలిగి బతకాలని, చెడు మార్గాన్ని విడిచిపెట్టాలని, పాపేచ్ఛ నుండి పారిపోవాలని, పరిశుద్ధమైన జీవితం జీవించాలని, పేదవారికి సహాయం చేయాలని, సత్క్రియలనే ధనాన్ని కలిగి ఉండాలని, ఇలాంటి ఆలోచన కలిగిన వారే కదా మంచివారని ఎవరిని అంటాం మరి? ఈ లోకంలో మంచిదేది లేదు, మన శరీరంలో కూడా మంచిదేది లేదు. యేసు ప్రభు ద్వారా మాత్రమే, యేసు ప్రభువే మంచివాడు. అయితే ఆయన ద్వారా మాత్రం మనం కొన్ని మంచి క్రియలు చేయడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడు. కనుక గమనించండి, మొట్టమొదటిగా దేవుడే మన ఆస్తి. ఇది ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే పౌలు గారు అన్నారు, మనం దరిద్రులమైనటువంటి అనేకులకి ఐశ్వర్యం కలిగించువారం అన్నాడు. అంటే భౌతికమైనటువంటి దాని గురించి నేను ఎక్కువ మాట్లాడాలని ఇష్టం లేదు, కానీ మిత్రులారా, ఆత్మ సంబంధమైంది కాబట్టి మనం ఒకవేళ ఈరోజు ఈ లోకంలో పేదవారమైన అనేకుల్ని ఆత్మ సంబంధంగా ఐశ్వర్యంలోనికి మనం నడిపిస్తున్నామన్న విషయం మర్చిపోవద్దు. ఈరోజు నువ్వు పేదరాలు కావచ్చు, ఏమి లేకపోవచ్చు. కాబట్టి పది మంది ఆత్మలు కనుక ప్రభు సన్నిధిలోకి రాగలిగితే నిన్ను దేవుడు ఉపయోగించుకొని నువ్వెంతో ఆస్తిపరురాలు అని నేను చెప్తున్నాను. కనుక వాళ్ళు భౌతికంగా కూడా ప్రభు ఏం మనల్ని వదిలిపెట్టడు. ఆయన తన కృపలో తన కృపలో మాత్రం తప్పక సహాయం చేస్తాడు అని నేను చెప్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లోంచి కొన్ని మాటలు మీకు చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం, యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు ఒకసారి చదువుతాను. ప్రియమైన వాళ్ళ జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నం చేయండి. యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదువుతున్నాను. ధూళి అంత విస్తారముగా వారు వెండిని పోగు చేసినను, జిగటి జిగట మన్నంత విస్తారముగా వస్త్రములను సిద్ధపరచుకున్నను, వారు దాన్ని సిద్ధపరచుకున్నట్టే కానీ నీతిమంతులు దాన్ని కట్టుకునేదరు. అర్థమైందా? చాలామంది ప్రయాసపడి సంపాదిస్తారులే కానీ అదంతా నీతిమంతుల కొరకే అన్నట్టు బైబిల్ చెప్తుంది. అంటే ఆ పాపాత్ముడు భూమి మీద నిలబడలేడు. దుష్టుడికి ఈ ఈ లోకమంతా పరిశుద్ధంగా బ్రతికితేనే ఎంతో కష్టం. ఇక దుష్టుడు ఈ భూలోకంలో ఏం బ్రతుకుతాడు చెప్పండి? భయంకరమైనటువంటి ఈ పాపలోకంలో మీకు ఇంకా అర్థం కావాలంటే నేను చెప్తున్నాను చూడండి. ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథము రండి చదువుకుందాం. ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఏలయనగా దైవదృష్టికి మంచివాడుగా నున్నవానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. వింటున్నావా? దేవుని దృష్టికి నువ్వు గిన మంచిగా ఉంటే దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తాడు, తెలివినిస్తాడు, ఆనందాన్ని కూడా ఇస్తాడు. అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. కాబట్టి నిజంగా దేవుడు తన తన కొరకు జీవించే వారికి దేవుడు ఏం తక్కువ చేయడు అన్న విషయం మనకు అర్థమవుతుంది. దేవుడు సమస్తాన్ని ఇస్తాడు. కాబట్టి దేవుని దృష్టికి, దైవ దృష్టికి నువ్వు మంచిగా ఉండాలి అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఇంతకు దైవ దృష్టికి ఎలా బతుకుతున్నాం మనం? మనుషుల దృష్టిలో చాలా మంచిగా కనబడ కనబడొచ్చేమో కానీ సేవకుని దృష్టిలో, పరిచారకుల దృష్టిలో, పరిశుద్ధుల దృష్టిలో చాలా మంచి వాళ్ళంగా, ఉత్తమమైన వాళ్ళంగా కనపచ్చేం కానీ దైవ దృష్టికి మనం మంచిగా కనబడాలి. అర్థమైంది? అందుకే కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదులో దావీదు గారు అంటారు, నీతిమంతుని పిల్లలు విడబట్టు కానీ భిక్షమెత్తుడిగా నేను చూడలేదు అంటాడు. అర్థమైందా? దేవుడు తన పిల్లలను ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు ప్రియమైన వాళ్ళరా, ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఇదే సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం నేను చదువుతున్నాను.
ఇదే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఒకసారి చదువుతున్నాను, వినండి. ఎనిమిదో వచనం ఎనిమిదో వచనం చదువుతున్నాను. వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకున్నవాడు దరిద్రులను కరుణించే వాని కొరకు దాన్ని కూడబెట్టును. కాబట్టి అత్యాసక్తితో సంపాదించిన, అంటే అత్యాసక్తి అంటే దురాశ కలిగి, అంటే భయంకరంగా వడ్డీలకు ఈరోజు కూడా చాలామంది ఇస్తూ ఉంటారు. అది అంత మంచి పద్ధతి అయితే కాదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఎక్కువ దురాశ. కాబట్టి అలా సంపాదించింది కూడా దరిద్రులను కని దరిద్రులను కొంతమంది కరుణిస్తూ ఉంటారు. ఎంత డబ్బు ఉన్నా కానీ కొంతమందికి చేతులు రావు, కానీ కొంతమంది దరిద్రులను చాలా ప్రేమిస్తూ ఉంటారు. అంటే దరిద్రులు అంటే చాలా పేదరికంలో ఉన్న వారిని బాగా చక్కగా ఆదరిస్తూ ఉంటారు. అలాంటి వారికి దేవుడే సిద్ధపరుస్తాడట. అర్థమవుతుందా? కాబట్టి మంచివాడికి మంచివాడు తన పిల్లల పిల్లల ఆస్తికర్తలుగా చేస్తాడు. ప్రియమైన వాళ్ళ, సపోజ్ యోసేపు తీసుకుందాం. కాబట్టి ఎంత ఐగుప్తు అనేక దేశాలను కూడా ఎంతో చక్కగా పోషించగలిగాడు. పోషించలేదా? పోషించాడు. కాబట్టి ఎంతోమంది ఆస్తికర్తలుగా మనం చూస్తాం. యాకోబు తన పిల్లలకు ఆస్తిని సంపాదించి ఇవ్వలేదా? ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు మనకిచ్చిన ధనం విషయంలో కూడా నమ్మకంగా ఉండాలి. మనం ఏముందిలేండి అనకూడదు, ఎంతో నమ్మకంగా ఉండాలి. అది కూడా అవసరమే. ఈరోజు సేవ జరగాలంటే ఈ లోకంలో ఉన్నాం కనుక భౌతికమైనటువంటి ఇది భౌతికమైనదిలే అనకూడదు. కాబట్టి ఎంతో మనకిచ్చిన దాంట్లో నమ్మకంగా సేవించాలి, నమ్మకంగా కాపాడుకోవాలి. నమ్మకంగా వ్యర్థంగా చాలామంది ఖర్చులు చేస్తుంటారు, విపరీతమైన ఖర్చులు చేస్తుంటారు. ఈరోజు ఆడంబరాలు ఎక్కువైపోయినాయి. ఏది జరగాలన్నా ఆడంబరాలు ఎక్కువైపోయినాయి, విపరీతమైన ఖర్చులు ఎక్కువ చేసేస్తున్నారు. ఇది ఏమాత్రం దైవికమైన నియమం కాదు మిత్రులారా. జాగ్రత్త పడదాం. రాబోయే తరాలకి, మన కుటుంబాలకి, మన పిల్లలకి, రాబోయే తరాలకి కనీసం కొంత మటుకైనా వారిని ఆదరించేటట్టుగా మొదటగా దేవుణ్ణి పరిచయం చేద్దాం, దైవత్వంలో వారిని ఆస్తికర్తలుగా నింపుదాం. రెండోదిగా భౌతికంగా వాళ్ళు బ్రతకడానికి కూడా కొంత ఈ లోకంలో అవకాశాన్ని కూడా కల్పిద్దాం. అలా ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఎందుకంటే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, అది నరుల కష్టార్జితం ద్వారా ఎక్కువ కాదు. అవుతుందా? కాబట్టి దేవుడు ఆశీర్వదించాలి. అప్పుడు అది ఆ ఆశీర్వాదమే, ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమే. అట్లు మన కుటుంబాల దేవుడు అలాంటి ఆశీర్వాదంతో ప్రభు మనల్ని నింపునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. ఇంతవరకు కూడా మా మధ్య మీరు ఉన్నందుకే స్తుతిస్తున్నాం.
దయగల తండ్రి, మా ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇంతవరకు ఈ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడుతూ వచ్చిన నీకు స్తోత్రాలు. ఓ దేవ, మీకు ఎంతో వందనాలు. మా ప్రియులను దీవించము, కాపాడు, సంరక్షించము నాయన. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు ఎందుకై స్తుతిస్తూ మా ప్రియ బిడ్డలందరూ కూడా ఎన్నెన్నో రకాల పరిస్థితుల్లో ఉన్నారు. నీ దాసుడు థియోడర్ రెజినాల్డ్ గారిని బట్టి స్తుతిస్తున్నాం. ఈ లోకాన్ని విడిచిపెట్టాడు నాయన. దాసుని కుటుంబాన్ని, సంఘాన్ని నాయన ఆదరించబడిన వారు ఎంతలో ఉన్నారు దాసుని ద్వారా. కాబట్టి మీరు ఆదరించము, సహాయం చేయము. గొప్ప గొప్ప దైవజనులు, ఆత్మీయ అనుభవం కలిగిన వారు మా మధ్య నుండి తీసుకోబడుతున్నారు. కాబట్టి ఇంకా నాయన ఎంతో సేవ ఉంది. కాబట్టి ఆత్మ సంబంధమైన దైవజనులు లేపుతారమని ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ప్రార్థనా అవసరాలు కోరిన ప్రియుల కొరకై, ముఖ్యంగా ఆనంది గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆదరించండి. నాయన బాలయ్యన కొరకు కువైట్లో ఆదరించండి నాయన, కనికరించండి ప్రభా. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి, వాక్యమేని కొంతమంది నాయన ప్రభా ఆదరించబడుతున్న అందరినీ కూడా ఆదరించండి, సహాయం చేయండి. షారా చెల్లి కుటుంబాన్ని ఆదరించండి. సుజాతక్క భవిష్యత్తు సహాయం చేయండి తండ్రి. నాయన శ్రీను సహోదరుడు తన ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నా తండ్రి స్టాలిన్ బాబు కొరకు, మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అతన్ని జ్ఞాపకం చేసుకునండి. ఈ విధంగా నాయన మరియమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. డానియల్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి ఆయన. ఈ విధంగా పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన సహాయం చేయండి. అంత మాత్రమే కాదు ప్రభువా, ఆయన నా తండ్రి జ్ఞాప ఆంజనేయులు అని పెట్టారు. మరి వాళ్ళ తల్లిగారికి తలనొప్పితో బాధపడుతుంది, స్వస్థపరచండి. Hepsiba సహోదరి హౌస్ కొరకు ప్రార్థన చేసి సహాయం చేయండి. డోర్కా చెల్లి తన తల్లిగారు రూతమ్మ గారు ఆపరేషన్ అయింది, సహాయం చేయండి. ఈ విధంగా ప్రేయర్ రిక్వెస్ట్లు కోరుతున్న మా ప్రియులందరినీ దీవించమని, మీరే మహిమ పొందమని, ఆయన మా ప్రియులందరినీ కూడా ఆదరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.